Hi hello friends, welcome back our channel paddhu'sbeautifulworld. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఇవాళ వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు మేము పూజ ఎలా చేసుకున్నాం అనేది చూపిస్తున్నాను. అలాగే కార్తీక పౌర్ణమి రోజు ఆ మహాదేవుని దర్శనం అయితే ఈరోజు జరిగింది మాకు. సో అదంతా ఈరోజు ఫుల్గా క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు వీడియో పూర్తిగా అర్థమవుతుంది. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ కార్తీక పౌర్ణమి రోజు ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలోనే పూజ అనేది చేసుకోవడం జరిగిందండి. కార్తీక పౌర్ణమి రోజు పూజ చేసుకుంటే చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి. మనం సంవత్సరంలో ప్రతినిత్యం పూజ చేయలేము కాబట్టి ఈరోజు కంపల్సరీగా పూజ చేసుకోవాలండి. ఈరోజు పూజ చేసుకుంటే చాలా విశేషమైన ఫలితాలు అనేవి లభిస్తుందన్నమాట. ఇంకా ఉదయాన్నే 3:30కు నిద్రలేచి ఈ విధంగా ద్వారలక్ష్మిని, తులసిదేవిని చక్కగా పూజించుకొని ఇంటి ముంగిట తులసిదేవి దగ్గర, ద్వారలక్ష్మి దగ్గర చక్కగా దీపాలు అనేవి వెలిగించుకున్నామండి. ఈ కార్తీక మాసంలో కనీసం ప్రతి ఒక్కరు ఒక్క దీపాన్నైనా వెలిగించాలండి. ఆ ఒక్క దీపాన్నైనా వెలిగించుకుంటే చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి. ఇలా ఈ తులసిదేవిని, ద్వారలక్ష్మిని పూజించుకున్న తర్వాత ఇప్పుడు బియ్యం పిండి ప్రమిదలు అయితే తయారు చేసుకుంటున్నామండి. ఈరోజు పిండి ప్రమిదలు వెలిగించుకుంటే చాలా మంచిదన్నమాట. అలాగే పిండి ప్రమిదల్లోనే మనం 365 ఒత్తులు అనేవి వెలిగించుకుంటున్నాం అనమాట. అలాగే ఈ కార్తీక పౌర్ణమి మనం ఉసిరికాయ దీపం కూడా వెలిగించుకుంటే చాలా మంచిదండి. అందుకోసం ఉసిరికాయల దీపాలు కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాము. కార్తీక మాసం అంటే శివకేశవులకి ఇద్దరికి కాబట్టి ఇద్దరిని పూజించుకుంటాము. అయితే పౌర్ణమి రోజు ఈ విధంగా ఉసిరి దీపాలని, పిండి దీపాలను వెలిగించుకుంటే చాలా మంచిదన్నమాట. ఇక పిండి ప్రమిదలు అయితే ఈ విధంగా మనం ఎన్ని పిండి ప్రమిదలు చేసుకోవాలనుకుంటున్నామో అంత పిండి తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే కొద్దిగా బెల్లం అనేది నలుపుకొని లేకపోతే తురుముకొనన్నా మనం బెల్లం వేసుకోవాలండి. బెల్లం కూడా వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వేసుకుంటూ వాటర్ని కలుపుకున్నట్లయితే మంచిగా ఆ ప్రమిదలు అనేవి ఎక్కడ విరగకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం మైదా పిండి ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా మంచిగా ఈ విధంగా కలుపుకోవాలి. వీడియో చూపిస్తున్నట్లుగా ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. అయితే మీరు నీళ్ళకు బదులు పాలను ఉపయోగించుకున్నట్లయితే పిండి ప్రమిదలు మరింత స్మూత్గా వస్తాయి, ఎక్కడ విరగకుండా వస్తాయి అన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ విధంగా మొత్తం పిండి అంతా కలిపేసుకున్న తర్వాత ఆవు నెయ్యి అనేది వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకోవడం ద్వారా పగుళ్ళు రాకుండా స్మూత్గా మంచిగా వస్తుందన్నమాట. మనం పిండి ప్రమిదలు చేసుకున్న తర్వాత పగుళ్ళు అనేవి రాకూడదండి, పగుళ్ళు రాకుండా ఉండాలి కాబట్టి ఈ విధంగా నెయ్యి వేసుకోవాలి. అలాగే మీకు కావాలంటే పాలు కూడా వేసుకోవచ్చు. ఈ రెండు వేసుకున్నట్లయితే మనకి పగుళ్ళు రాకుండా మంచిగా స్మూత్గా వస్తాయి. అయితే మీరు ఈ పిండి ప్రమిదల కోసం ఆవు పాలని, ఆవు నేతిని మాత్రమే ఉపయోగించాలి. చూడండి, నాకు కావాల్సినంత పిండి ప్రమిద తీసుకొని ఇంకా ఒక ప్రమిద అనేది తయారు చేసుకుంటున్నానండి. ఈ ఒక్క ప్రమిద ఇంట్లో దేవుని ముంగిట వెలిగించుకోవడానికి అనమాట. చూడండి, మనము రౌండ్ బాల్స్ అనేది చేసుకున్నాక చిన్నగా బొటన వేలుతో మంచిగా ఒత్తుకుంటూ ప్రెస్ చేసుకున్నట్లయితే మంచిగా రౌండ్ అనేది వస్తుంది. లేదు మాకు అలా రాదనుకుంటే ఏదైనా ఒక క్యాప్ ఉంటుంది కదా, బాటిల్ క్యాప్, అలా తీసుకుని ప్రెస్ చేసుకున్న పర్ఫెక్ట్ షేప్లో వస్తుందండి. చూడండి, ఈ విధంగా మనం బొటన వేలుతో మిగతా ఫింగర్స్తో ప్రెస్ చేసుకుంటూ వచ్చినా కూడా అదే గుంత వస్తుందండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే పిండి ప్రమిదకి గుంత ఎక్కువ ఉండేట్టుగా చూసుకోండి, అప్పుడు ఎక్కువ నెయ్యి అనేది పడుతుంది. ఇంకా ఇక్కడ శివుని కోసం ఈరోజు పిండి ప్రమిదను వెలిగించుకుంటున్నాం కాబట్టి శివనామాన్ని అయితే పిండి ప్రమిద పైన ముందుగా గంధంతో 3 నామాలను దిద్ది తర్వాత కుంకుమతో బొట్టు అనేది పెట్టామండి. ఇలా చూడండి, ఇంకా మిగిలిన పిండి అయితే టెంపుల్కి వెళ్తున్నాం కదండి, టెంపుల్ కోసం పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా మనం పిండి ప్రమిదను అయితే తయారు చేసి పెట్టుకోవాలండి. పూజకి ముందే అన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటే పూజ తొందరగా మనం మధ్యలో లేవకుండా త్వరగా అయిపోతుందన్నమాట. చూడండి, ఆ తర్వాత పైన 3 కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఉసిరి దీపాలను వెలిగించుకోవడానికి ఒక ఇత్తడి పళ్ళెం అనేది తీసుకున్నానండి. ఇత్తడి పళ్ళెం తీసుకొని మంచిగా పసుపు పూసేసి ఇప్పుడు బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గునైతే వేసుకుంటున్నాను అనమాట. అష్టదళ పద్మ ముగ్గు వేసుకుంటే చాలా మంచిదండి, లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి అష్టదళ పద్మ ముగ్గు అనేది వేసుకుంటున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా అష్టదళ పద్మ ముగ్గు అని వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు పసుపు అనేది రాసుకోవాలండి ఫస్ట్ ఇత్తడి ప్లేట్కి, ఆ తర్వాత అష్టదళ పద్మ ముగ్గు అనేది వేసుకోవాలి. ముగ్గు వేస్తేనే ఉట్టిగా వదిలేయకూడదండి, ముగ్గు పైన కొద్దిగా పసుపు కుంకుమ ఇవన్నీ వేసుకోవాలన్నమాట. మనం ఏ ముగ్గు వేసినా దేవుళ్ళకి ఏ పూజ చేసినా ముందుగా మనం పసుపు కుంకుమ అనేది వేయాలి. ఇప్పుడు చూడండి, ఇంకా ముగ్గు వేసేసుకున్న తర్వాత పళ్ళెం చుట్టూ గంధం కుంకుమ బొట్లు అయితే 5 చోట్ల అనేది పెట్టేస్తున్నాము. అయితే మీరు కార్తీక పౌర్ణమి రోజు ఎలా పూజ చేసుకున్నారు, ఏ గుడికి వెళ్ళారు, మీరు కార్తీక పౌర్ణమిని ఎలా ఆచరిస్తారని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ తమలపాకు అనేది తీసుకొని మంచి చిటుకులేని తమలపాకు ఒకటి తీసుకొని కాడలు తుంచి వేసి గంధం కుంకుమ బొట్లతో పెట్టుకోవాలండి. నేనైతే ఫస్ట్ అలానే పెట్టేశాను, కానీ తర్వాత అన్ని ఆకులు పెట్టేసిన తర్వాత ఒకదానికి తర్వాత ఒకటి అన్ని కాడలు తీసేసుకున్నాను అనమాట. ఖచ్చితంగా కాడలు అనేవి తీసేయాలి తమలపాకులకి. ఇంకా ఇప్పుడు ఒక్కొక్క తమలపాకుకి అలా పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను 5 దీపాలను అయితే వెలిగించుకుంటున్నానండి. 4 ఉసిరి దీపాలు, ఒక బియ్యం పిండి ప్రమిదను వెలిగిస్తున్నాను కాబట్టి ఇలా 5 తమలపాకులను పెట్టుకొని వాటికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని కాడలు తీసివేసి ఈ విధంగా 5టిని అమర్చుకున్న తర్వాత ఇప్పుడు వాటిపైన పసుపు కుంకుమ అనేది వేసుకోవాలండి. చెప్పాను కదా, మనం ఏం చేసినా పూజ చేస్తున్నప్పుడు పసుపు కుంకుమలు అనేవి కంపల్సరీగా వేయాలి. ఇంక ఇప్పుడు ఒక మంచి ఉసిరికాయ అనేది తీసుకొని అంటే వాటర్లో కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత మంచిగా వాష్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు తీసుకొని గంధం కుంకుమ బొట్టు అనేది పెట్టుకోవాలండి. ఈ ఉసిరి దీపాలు వెలిగించాలంటే చాలామంది ఉసిరికాయని కట్ చేస్తారండి. కాకపోతే ఈ కార్తీక మాసంలో ఉసిరికాయని కట్ చేయకుండా దీపారాధన అనేది చేయాలండి. ఉసిరికాయని కట్ చేస్తే మనకి ఉసిరి దీపం వెలిగించినటువంటి పుణ్యఫలం అనేది లభించదనమాట. అందుకోసం ఉసిరికాయని కట్ చేయకుండా మనం దీపారాధన అనేది చేయాలి. అందుకని ఇక్కడ చూడండి, ఇప్పుడు ఉసిరి దీపం మనం ఎలా వెలిగించాలంటే మనకి మీరు వీడియోలో మీకు క్లియర్గా కనిపెడుతుంది, కింద సైడ్ నల్లగా ఉంటుంది కదండి, అది కింది సైడ్ పెట్టుకోవాలి బేస్. ఆ బేస్ పెట్టుకున్నాక పైన సైడ్ మనము మంచిగా పెట్టుకున్నట్లయితే అది కూర్చుంటుందండి. ఆ విధంగా కూర్చున్న తర్వాత మనం ఒత్తులు అనేవి వెలిగించుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ పువ్వొత్తి ఉంటుంది కదా, అది మాత్రమే వెలిగించుకోవాలి. అప్పుడే మంచిగా వెలుగుతుంది అనమాట, నిలబడుతుంది ఉసిరి పైన. ఇక్కడ చూడండి, నేను ఇంకా బియ్యం పిండి ప్రమిద కూడా పెట్టేసుకొని దీపారాధన కోసం ఆవు ఒత్తులను ఆల్రెడీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. దానిపైన ఇప్పుడు ఆవు నెత్తిని వేసి నానబెట్టేసుకుంటున్నాను అనమాట. ఈరోజు కంపల్సరీగా ఆవు నెత్తితో దీపారాధన చేయాలండి, అందుకోసం ఇలా చేస్తున్నాను. అవి వచ్చేసి పిండి ప్రమిదలో పెట్టినవి వచ్చేసి 365 ఒత్తులండి. మనం సంవత్సరంలో పూజ చేయకపోయినా ప్రతినిత్యం ఈ 365 ఒత్తులు వెలిగించుకున్నట్లయితే సంవత్సరం అంతా పూజ చేసినట్లే ఫలితం వస్తుందండి. ఇంకా ఉసిరిపైన నేను చూపిస్తున్నట్లుగా ఒక్కొక్క పువ్వొత్తిని తీసుకొని దానిపైన మంచిగా కొద్దిగా ప్రెస్ చేస్తూ ఆనించినట్లయితే వీడియోలో చూపిస్తున్నట్లు మీకు పువ్వొత్తి అనేది మంచిగా ఉంటుందండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం సిద్ధం చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా మనం పూజ చేసుకోవచ్చు. కార్తీక పౌర్ణమి రోజు మనం శివుణ్ణి ఆరాధిస్తాము, అలాగే విష్ణుమూర్తిని కూడా ఆరాధిస్తామండి. ఈరోజు ఇద్దరిని పూజించుకోవచ్చు. అలాగే లక్ష్మీదేవిని పూజించుకున్న చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి. ఇంకా ఈరోజు మాకు ఆ పరమేశ్వరుని దర్శనం లభించినందుకు చాలా ఆనందం అయితే కలిగిందండి. ఇంకా ఇప్పుడు చూడండి, ఇక్కడ ఉసిరి దీపాలు అన్నీ సిద్ధం చేసుకున్నాక మంచిగా ప్లేట్ని పుష్పాలతో అలంకరించుకుంటున్నానండి. నా దగ్గర ఉన్న పూలతో అలంకరించుకొని ఇప్పుడు ఇంకా పూజకంతా సిద్ధమైంది కాబట్టి పూజ చేసుకుందాం పదండి. చూడండి, పూజా మందిరం ఎంత కలకలలాడుతూ ఉంది కదా. ఈరోజు నైవేద్యంగా అరటి పళ్ళు అలాగే పరమాన్నం అనేది పెట్టానండి. ముందే దీపారాధన చేసేసి మారేడు దళాలతో నా దగ్గర ఉన్న పుష్పాలతో దేవుని అలంకరించుకున్నాక ఇప్పుడు నేను ఓన్లీ ఉసిరికాయ దీపాన్ని ఎలా వెలిగించాను అనేది మాత్రమే చూపిస్తున్నాను వీడియోలో. చూడండి, ఈ విధంగా మనం ఉసిరి దీపాలు అనేవి ప్లేట్ అనేది తెచ్చి పెట్టుకోవాలండి. ఇలా ఈ విధంగా స్వామివారి ముందర పూజా మందిరంలో మనం వెలిగించుకోవాలి. ఇక్కడ ఈ 365 ఒత్తులు చక్కగా వెలగాలనేసి కొద్దిగా కర్పూరం అనేది పెట్టేసి అంటిస్తున్నానండి. ఉసిరి దీపాలకు అలా అవసరం లేదండి, చక్కగా త్వరగా వెలిగిపోతాయి. 365 ఒత్తులు ఎక్కువ ఉంటాయి కాబట్టి కొద్దిగా కర్పూరం వేసి వెలిగిస్తే చాలా మంచిది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఇలా వెలిగించడానికి వీలు కుదిరితే అందరూ వెలిగించవచ్చండి 365 ఒత్తులు. అలాగే ప్రతి ఒక్కరూ కార్తీక మాసంలో ఒక్కసారైనా ఉసిరి దీపాన్ని వెలిగించాలండి. చాలా విశేషమైన ఫలితాలు అనేవి లభిస్తాయి అన్నమాట. ఇంకా ఈ విధంగా ఉసిరి దీపాన్ని వెలిగించడం ద్వారా మన కర్మ ఫలాలు, మన దారిద్ర్యం ఇదన్నీ ఆ ఉసిరిపై నుంచి నూనె కారుతూ ఎలా అయితే వస్తుందో మన కర్మ ఫలాలు, మన దారిద్ర్యం అంతా తొలగిపోతుందని లెక్క అనమాట. అందుకే ఆ ఉసిరిని కట్ చేయకుండా అలాగే పెట్టి దీపాన్ని అనేది వెలిగించుకోవాలి. నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ చూడండి, ఈ విధంగా మనం ఉసిరి దీపాన్ని వెలిగించుకున్న తర్వాత స్వామివారిని నమస్కరించుకోవాలండి. ఈ విధంగా దీపారాధన చేసిన తర్వాత ధూపం అనేది చూపిస్తున్నానండి. అగరబత్తిల ధూపం అనేది చూపిస్తున్నాను స్వామివారికి, అమ్మవారికి. ఈరోజు నేను అఖండ దీపాన్ని కూడా వెలిగించుకున్నాము. ఇది కార్తీక పౌర్ణమి కాబట్టి అఖండ దీపం అనేది వెలిగించుకుంటున్నామండి ఈరోజు. చూడండి, ఇలా ఉసిరి దీపం అనేది వెలిగించుకున్న తర్వాత ఇక ఇప్పుడు నేను అర్చన అనేది చేసుకుంటున్నామండి. మనం దీపాలను అయితే వెలిగించుకున్నాం కదండి, అర్చన కన్నా ముందు దీపాలు వెలిగించుకున్నాం కదా. ఈ దీపాలు వెలుగుతున్నప్పుడు పసుపు కుంకుమ అనేవి వేయాలండి. పసుపు కుంకుమ వేయాలి. ప్రతి ఒక్క దీపం దగ్గర పసుపు కుంకుమ అలాగే అక్షతలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని నమస్కరించుకోవాలి. దీపం జ్యోతి పరబ్రహ్మ అనే మంత్రం ఉంటుంది కదండి, ఆ మంత్రం చదువుకుంటూ ప్రతి దీపం దగ్గర అక్షతలు వేసి నమస్కరించుకోవాలి. ఇంకా ఇక్కడ దీపాలకి అక్షంతలు వేసి నమస్కరించుకున్న తర్వాత శివయ్యకి, లక్ష్మీదేవి అమ్మవారికి మారేడు దళాలతో అర్చన చేసుకుంటున్నామండి. ఇక ఆ తర్వాత విష్ణుమూర్తికి నా దగ్గర ఉన్నటువంటి పుష్పాలతో అర్చన అనేది చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు లక్ష్మీదేవి అమ్మవారిని కూడా పూజించుకోవాలి. అమ్మవారిని పూజించుకున్నాక స్వామివారిని కూడా ఖచ్చితంగా పూజించుకోవాలి. ఇంకా ఈరోజు పార్వతీదేవి అమ్మవారిని కూడా, శివయ్యని కూడా పూజించుకున్నాం అన్నమాట. ఇంకా ఆ తర్వాత హారతి ఇవ్వడానికి కూడా ఈరోజు నేను ఒత్తులతోనే హారతి ఇస్తున్నానండి. ఆవు నెయ్యి ఒత్తులతోనే హారతి అనేది ఇస్తున్నాను. సిద్ధం చేసుకొని కొబ్బరికాయ అనేది కొడుతున్నానండి. ఇంకా కొబ్బరికాయ అనేది కొట్టేసిన తర్వాత కూడా ఇంకా నమస్కరించుకొని ఇప్పుడు హారతి అనేది ఇస్తున్నానండి. ఆవు నెయ్యి ఒత్తులతో హారతి అనేది ఇస్తున్నాను. చూడండి, ఇంకా ఈ విధంగా కార్తీక పౌర్ణమి రోజు ఉదయం వేళ పూజ అనేది ఇలా కంప్లీట్ అయిందండి. ఇంకా పూజ అనంతరం ఇంకా టెంపుల్కి అనేది వెళ్ళాలి కదా. సో ఇంకా గుడికి వెళ్ళడం కోసం గుడికి వెళ్ళవలసిన అన్ని వస్తువులని ప్యాక్ చేసి పెట్టుకుంటున్నామండి. ఇక్కడ ఒక పూల బుట్ట మాత్రం మనం పెట్టుకున్నట్లయితే అన్నీ త్వరగా మనం ఆ బుట్టలో పెట్టేసుకొని ఏది మర్చిపోకుండా ప్రతి ఒక్కటి గుర్తు చేసుకోవాలండి. ఇక్కడ 4 డబ్బాలు ఉన్నాయి కదా, ఒక దాంట్లో పసుపు కుంకుమ, ఇంకొక దాంట్లో మనం హారతి పళ్ళెంలో దక్షిణ వేస్తాం కదా అందుకోసం, అలాగే ఒక్కలు, కర్పూరం బిళ్ళలు, అలాగే ఇంకొక దాంట్లో అక్షంతలు, ఇవి వేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఇలా ఈ డబ్బా అనేది సిద్ధం చేసుకున్నాక ఇంకా పక్కకు పెట్టేసుకుంటున్నామండి. ఇప్పుడు మిగతా వస్తువులు చూద్దాము. ఇక్కడ వచ్చేసి ఒక కొబ్బరికాయ అనేది పెట్టేసుకున్నానండి టెంపుల్కి. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు బుట్టలో సర్దేసుకుంటున్నాను. ముందుగా వచ్చేసి ఒక కొబ్బరికాయ పెట్టేసుకున్నాం. మనం తీసుకున్న వస్తువులను కూడా ప్రాపర్గా ఆర్గనైజ్ చేసుకుంటే ఆ బుట్టలు కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఒక అగరబత్తి ప్యాకెట్. ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూడండి, అన్నీ మనం గుడిలో దీపాలు వెలిగించాలి కదా ఈరోజు కార్తీక పౌర్ణమి అనేసి అన్నీ కావాల్సిన అన్ని ఒత్తులని ఆవు నేతిలో ముంచి డబ్బాలో పెట్టేసుకున్నామండి. ఇంకా ఆ తర్వాత మనం ప్లేస్లో వాటర్తో కడిగి ముగ్గు వేసుకోవడానికి బియ్యం పిండి, ఇంకా ఆ తర్వాత వాటర్ అండి, వాటర్ బాటిల్. ఇది కోకోనట్ వాటర్ కాదు, ఆ వాటర్ బాటిల్లో నార్మల్ ట్యాప్ వాటర్ పట్టేసుకుని పెట్టేసుకున్నాము. మళ్ళీ కోకోనట్ వాటర్ అనుకుంటారని చెప్తున్నాను. ఇంకా ఆ తర్వాత ఈ ఇందాక మనం తీసి పెట్టుకున్నటువంటి పసుపు కుంకుమ డబ్బా, ఇంకా ఆ తర్వాత అక్కడ నైవేద్యం పెట్టడం కోసం పండ్లు అన్నమాట. ఇలా మనం డబ్బాలు అన్నీ ఆర్గనైజ్ చేసుకున్నాక చివరిలో పువ్వులు, ఆకులు, ఏమన్నా మారేడు దళాలు తీసుకొని వెళ్ళాలనుకుంటే అవి చూడండి. నాకు కావాల్సిన ఒక కవర్లో నాకు కావాల్సిన పూలు అనేవి పెట్టేసుకొని ఆకులు కూడా పెట్టేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా కావాల్సిన పూలు పెట్టేసుకొని మనకు ఎన్ని ఆకులు కావాలో అన్ని ఆకులు చిలుగులు లేని మంచి తమలపాకులు తీసుకొని పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, అన్నీ మంచిగా ఉన్నాయా లేవా అనేది ఒకటికి రెండు సార్లు అన్నీ చెక్ చేసుకొని కవర్లో పెట్టేసుకుంటున్నారు మమ్మీ. ఈరోజు టెంపుల్కి మేము మొత్తం ఫ్యామిలీ అనేది వెళ్ళామన్నమాట. చాలా మంచిగా ఎంజాయ్ చేసాం టెంపుల్లో. అసలు ఏ టెంపుల్కి వెళ్ళామనేది చెప్తానండి. చూడండి, ఇక్కడ మంచిగా చినుగులు లేని తమలపాకులు ఎన్ని కావాలని తీసుకొని అలాగే పూలు కూడా పెట్టేసుకున్నాము. ఈ విధంగా పెట్టేసుకొని కవర్ పెట్టేసుకున్నాము. ఇక మారేడు దళాలు కూడా మనము ఈరోజు శివుని గుడికే వెళ్తున్నాం కాబట్టి శివయ్యకి మారేడు దళాలు అంటే ఇష్టం కాబట్టి అవి కూడా కొన్ని పెట్టుకుంటున్నామండి. అలాగే వీటితో పాటు బియ్యం పిండి ఇందాక మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా అది, అలాగే ఉసిరి దీపాలు వెలిగించడానికి ఉసిరికాయలు అనమాట. ఇవి తీసుకొని పెట్టుకోవాలి. అది చూపించలేదు, వీడియో క్లిప్ అనేది మిస్ అయిందనమాట, సారీ. సో ఇంకా ఈ విధంగా అన్నీ ప్యాక్ చేసుకొని ఇప్పుడు ఒక పేపర్ కూడా పెట్టుకోవాలండి. ఇక ఒక పేపర్ అండి. ఈ పేపర్ ఎందుకంటే మనం గుళ్ళో దీపాలు వెలిగించేటప్పుడు కింద కూర్చొని దీపం వెలిగించకూడదండి. ఒక క్లాత్ కానీ పేపర్ కానీ వేసుకొని కూర్చోవాలన్నమాట, అందుకోసం పేపరు. సో ఇలా మన గుడికి వెళ్ళేటప్పుడు ఈ విధంగా బుట్ట అనేది రెడీ అయిపోయిందండి. మీకు ఎలా వీలుంటే అలా మీరు క్యారీ చేసుకొని వెళ్ళొచ్చండి. కానీ అన్ని వస్తువులు పెట్టుకున్నామా లేదా అనేది చూసుకోవాలన్నమాట. అలాగే ఒక నాప్కిన్ టవల్ కూడా తీసుకోవాలండి, చేతులు తుడుచుకోవడానికి అనమాట. ఈ విధంగా మనం గుడికి తీసుకువెళ్ళే బుట్ట అనేది సిద్ధమైపోయింది. ఇంకా మనం టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ 365 ఒత్తులు అనేవి వెలిగి చేసాము. అలాగే కొబ్బరికాయ కొట్టేసి స్వామి అక్కడ దీపాల దగ్గరనే అరటి పళ్ళు పెట్టేసి దర్శనం కూడా పెట్టేసామన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి నంద్యాలలో ఫేమస్ అయిన నవనందులు అనే ఫేమస్ కదండి. ఆ నవనందుల్లో ఒకటైన మొదటి నంది అయిన ప్రథమ నంది క్షేత్రానికి అయితే ఈరోజు మనం వెళ్ళామన్నమాట. చూడండి, ఈ విధంగా టెంపుల్ చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా మొత్తం టెంపుల్ అయితే క్యాప్చర్ అయితే చేయలేదు, కానీ కొద్ది కొద్ది క్లిప్స్ అయితే క్యాప్చర్ మొత్తం క్లిప్స్ క్యాప్చర్ చేయకపోయినా కొన్ని కొన్ని క్లిప్స్ అయితే క్యాప్చర్ చేశానండి. సో ఇలా కార్తీక పౌర్ణమి రోజు మా పూజ అనేది జరిగింది. మా మహాదేవుని దర్శనం అయితే ఇలా జరిగిందనమాట. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.